హలో అండి, ఈ వీడియో వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూలో రికార్డ్ చేసిందనమాట. వీడియోస్ అన్నీ మిస్ అయ్యిండే, మళ్ళీ రికవరీ చేసుకొని వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. లాస్ట్ అంటే నిమజ్జనం రోజు ఫుల్ వర్షం, ఆ వర్షంలోనే మా నిమజ్జనం జరిగిందండి. మొత్తం బురద అనమాట, బురద బురద అనమాట. చిన్న పిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. వీడియో చూడండి, చాలా బాగుంటుంది.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల.
ఓం కాలాయ నమః, ఓం గణపతయ నమః, ఓం కామనే నమః, ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః, ఓం సోమపాశాంకుశధరాయ నమః, ఓం ఛందాయ నమః, ఓం గుణాతీతాయ నమః, ఓం నిరంజనాయ నమః, ఓం కల్మషాయ నమః, ఓం స్వయం సిద్ధాచిత్పదాయ నమః, ఓం బీజాపూర్కరాయ నమః.
దీక్షిత్ సాయి, దీక్షిత్ దీక్షిత్ సాయి, దీక్షిత్ సాయి.
నూట ఇరవై రూపాయలు సాయి.
అవ్వ, నాకు వర్షం పడుతుంది అని నాకు నెత్తి.
లాస్ట్ రోజు తొమ్మిదవ రోజు నిమజ్జనం రోజు అనమాట. ఇక నిమజ్జనం రోజు వినాయకుడిని ట్రాక్టర్లో పెట్టిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది. అంటే ఒక సెవెన్ ఓ క్లాక్కి పెట్టాము. టెన్ లెవెన్ వరకు వర్షమే పడిందనమాట. వేలం పాట కూడా ఆ వర్షంలోనే జరిగింది. ఇక వేలం పాట అయ్యేసరికి కొంచెం లైట్గా వర్షం తగ్గిందనమాట. ఇక వినాయకుని ముందు అయితే ప్రతిసారి ఎప్పుడూ ఇలా డ్యాన్స్లు అయితే చేస్తాము. కొన్ని భక్తి పాటలు పెడతాము, కొన్ని dj songs, ఫోక్ సాంగ్స్ కూడా పెడతామన్నమాట. అలా వినాయకుని పండుగ రోజు చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా అసలు డ్యాన్స్ వచ్చినా రాకున్నా ఏదో ఒక స్టెప్ వెయ్యాలనే అనిపిస్తుంది అనమాట. అలా వేసేస్తుంటాము. ఇక ప్రతి సంవత్సరము Vinayaka పండుగ తొమ్మిది రోజుల Celebrations, లాస్ట్ రోజు ఫుల్ ఎంజాయ్మెంట్ అనేది ప్రతి సంవత్సరం పిల్లలు పెద్దలు ఎదురు చూస్తూనే ఉన్నారు కదా. ఇక నిమజ్జనం రోజు అనమాట. అది ఫుల్ వర్షం కొట్టిన తర్వాత మట్టి రోడ్ అనమాట మా కాలనీలో. ఇక అంత బురద అనమాట. ఆ చీరలు అయితే ఒక మూరేడు వరకు మోకాళ్ళ వరకు మొత్తం మట్టి అయిపోయినాయి. ఇక వర్షంలోనే సగం మా కాలనీ మెంబర్స్ అయితే ఇళ్ళల్లోకి వెళ్ళిపోయారనమాట. మిగతా వాళ్ళం కొద్దిమంది ఉండి ఈ విధంగా కొన్ని సాంగ్స్ పెట్టుకొని అయితే మాకు వచ్చిన స్టెప్పులు అయితే డ్యాన్స్ చేశాము. ఇలా ప్రతిసారి vinyaka chathurthu నుండి Vinayaka నిమజ్జనం వరకు తొమ్మిది రోజులైతే మా కాలనీలో ఫుల్ Celebrations అన్నమాట. ఇక లాస్ట్ రోజు అయితే ఇంకా అసలు ఇక మామూలుగా ఉండదు, అందరం ఒకే రకం శారీస్ అయితే కట్టుకుంటాము. ఆ రోజు ఎందుకో నేను కట్టుకోలేదు. ఇవి అంతకుముందు ట్వంటీ ట్వంటీ వన్లో.